రామగుండంలో మసూద్ స్మారక క్రికెట్ టోర్నమెంటు ప్రారంభంలో పాల్గొన్న మనాలి ఠాకూర్. రామగుండం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మసూద్ స్మారకార్థం క్రికెట్ టోర్నమెంటు రాయదండి గ్రామంలో ఘనంగా ప్రారంభించారు. ఈ టోర్నమెంటును రామగుండం నియోజకవర్గ స్థాయి నాయకులు ఎండి వాసిం ఆధ్వర్యంలో నిర్వహించారు. క్రికెట్ టోర్నమెంటుకు ముఖ్య అతిథిగా రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ హాజరై తొలి టాస్ వేయడంతో మ్యాచ్ ప్రారంభమైంది. ఈ సందర్భంగా మనాలి ఠాకూర్ మాట్లాడుతూ క్రీడలు యువతతో శారీరక మానసిక వికాసానికి ఎంతగానో దోహదపడతాయని, ఈ రకమైన టోర్నమెంట్లు కొత్త టాలెంట్ను వెలికి తీసేందుకు మంచి అవకాశం కల్పిస్తాయని అన్నారు. అలాగే మసూద్ కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ ఆయన స్ఫూర్తిగా ఈ టోర్నమెంటు నిర్వహించడం ఎంతో అభినందనీయమని పేర్కొన్నారు.
ఈరోజు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క యూత్ మన తమ్ముళ్ళు, మక్కాన్ సింగ్ తమ్ముళ్ళు, మీరందరూ మక్కాన్ సింగ్ కుటుంబం రామగుండం నుంచే స్టార్ట్ చేసినందుకు మళ్ళొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నువ్వు అడిగినట్టు ఇది ఇది నేను అన్న దృష్టికి తీసుకొని వెళ్తా. ఎప్పుడు కూడా ఏది కూడా మన రామగుండం స్టేడియంలో ఇప్పుడు దాకా ఏది జరగలే అని మీరు పడే బాధ మీ అన్న రాజ్ ఠాకూర్ అన్న వరకు నేను తీసుకెళ్ళి మళ్ళీ ఇంకా ముందు జరగబోయే ప్రతీది కూడా మీరు అక్కడ చేసుకునేటట్టు దాన్ని క్లీనింగ్ చేపించి దానికి కూడా మీ అన్న చూసిండంటే స్కూల్ లాగా చేసేస్తాడు. మీ అందరికీ తెలుసు, జిల్లా పరిషత్ స్కూల్ ఆయన చదివిన స్కూల్కి టూ క్రోర్స్ ఆయన శాంక్షన్ చేసి ఎంతో అభివృద్ధి. ఇదే కాదు, ప్రతి ఊర్లో మీ అందరు కూడా ఉద్యోగాలతోని కలకలలాడాలని eight three into eight hundred ఎన్నో ఫ్యాక్టరీస్ ఇక్కడ తీసుకురావడం జరుగుతూ ఉంది. నిస్వార్థంగా మీ అన్న మీ అందరు గెలిపించినందుకు మీ అందరు భవిష్యత్తు బాగు చేయాలన్న ఒక కంకణంతో ముందుకెళ్తా ఉన్నాడు. ఈరోజు అసెంబ్లీ ఉన్నది కాబట్టి ఈరోజు రాలేకపోయిండని నన్ను ఇక్కడ పంపించడం జరిగింది. తల్లి తండ్రి ఎంతో కష్టపడి మిమ్మల్ని ఎంతో పెద్దగా ఉన్నత స్థానంలో చూడాలని ఒక కలతోని ఉన్న ప్రతి అమ్మ ప్రతి నాన్నకి మీరు ఒక ఎగ్జాంపుల్ అయ్యి మీ ఫ్యూచర్ మీ అమ్మ వాళ్ళకి ఇక్కడ మీ అన్న పెట్టించిన ఫ్యాక్టరీలలో ప్రతి ఒక్కరు పనిచేసి ఆ సంపాదన తీసుకెళ్ళి మీ పేరెంట్స్కి ఇవ్వాలని నేను ఎంతో మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.
కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గడ్డం తిరుపతి, పాలకుర్తి మండల ప్రెసిడెంట్ ముక్కెర శ్రీనివాస్, ఎండి గౌస్ బాబా, ప్రేమ్, చింటూ, రవి, మిరాజ్, నరేష్, షారు, స్థానిక నాయకులు, క్రికెట్ ప్రేమికులు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.